ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ అధ్యక్షులు లయన్ బి ప్రకాష్ రావు గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ సవ్య అధ్యక్షురాలు లయన్ ఎన్ రమాదేవి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా ఐపీఎంసిసి ఎఫ్డిఐ లయన్ మోహన్ రావు తీగల, విశిష్ట అతిథిగా PMJF lion doctor Mohan Reddy Yanala FDI PDG పాల్గొనగా, సూర్యాపేట నుండి జేడే C lion Ravinder Reddy, RC lion Venkateswararao, Nalgonda నుండి లయన్ ప్రకాష్, లయన్ రామకృష్ణలు, స్థానిక లయన్ నాయకులైన lion Daida Ravinder, lion Soma Yadagiri, lion doctor R Veerabrahmam, lion B Krishnamurthy, lion D Suryakumar, lion Suryachandrarao, lion Rammohan Rao, lion Yadagiri Reddy, lion D Padmaja, lion Raganamma, lion B Shobharani, lion Kandala Papireddy, lion Pedam Anjaneyulu, lion Gundapalli Narayana, lion Devarasetti Pedda Srinivasulu, lion Varakantham Narayana Reddy, lion Lakshminarayana Reddy, lion Kotagiri Ramesh, lion Dussa Satyanarayana, lion Muninder Rao, lion Adem Venkateswarlu, lion Ravirala Ashok, lion Sivakoti Anjaneyulu పాల్గొన్నారు. నూతనంగా ఎన్నుకోబడ్డ గవర్నర్ మదన్ మోహన్ రేపాల మాట్లాడుతూ యువజనులకు సంబంధించిన కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తానని, నల్గొండ జిల్లా అని లయన్స్ క్లబ్ ప్రపంచంలోని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారని చెప్పారు. విడిజీ 1 ప్రసాద్ మాట్లాడుతూ లయన్ క్లబ్ రాజ్యాంగ ప్రకారంగా జిల్లాని ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. విడిజీ 2 సతీష్ కుమార్ కోడె మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సేవలు గ్రామీణ ప్రాంతాల్లో కూడా విస్తృతమయ్యేటట్లు చేస్తారన్నారు. లయన్ డాక్టర్ మోహన్ రెడ్డి యానాల మాట్లాడుతూ మానవాళికి ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడ లయన్ సభ్యులు సేవలు ఉంటాయని అన్నారు. జేడీసీఆర్ స్థీలు స్థానిక పాఠశాల సమస్యలు తీర్చడానికి లయన్ క్లబ్ పనిచేయాలన్నారు.
గారు, అలాగే శ్రీమతి రమాదేవి గారు, ముఖ్య అతిథి, గౌరవనీయులు immediate past multiple council chairman lion Teegala Mohan Rao గారు, మరి ఈరోజు మనము సన్మానం జరుపుతున్నటువంటి DG team elect, DG elect Madan Mohan గారు, Vice District Governor 1 elect KV Prasad గారు, Vice District Governor 2 elect Satish Kumar Kode గారు, అదేవిధంగా రీజన్ చైర్పర్సన్ వెంకటేశ్వర్ గారు, జోన్ చైర్పర్సన్ రవీందర్ రెడ్డి గారు, చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా అదర్ డిగ్నిటరీస్, ఇక్కడికి వచ్చేసిన లయన్ మిత్రులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరినీ welcome చేయడం కూడా చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మరి వరల్డ్ హెల్త్ డే కూడా ఒకటి ఉన్నది ముఖ్యమైనది. అది కూడా నాకు ప్రకాష్ రావు గుర్తు చేశారు. మరి వరల్డ్ హెల్త్ డే అనేది దాని అవేర్నెస్, మరి అదొక హెల్త్ ఇష్యూ కింద సమాజంలో మరి ప్రపంచంలో అందరికీ మరి తెలియవలసిన విధంగా మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనే ఒక సంస్థ, అదేవిధంగా దానికి related proud moment for all of us to felicitate our teaching team and also victory smiles on our face. So ఆ విధంగా మరి అదేవిధంగా మదన్ మోహన్ గారు నాకు దాదాపు ఈ లయనిజంలో చేరినప్పటి నుంచి పరిచయం. వాళ్ళ ఫాదర్, వాళ్ళ బ్రదర్ యాక్చువల్గా 40 ఇయర్స్ నుంచి ప్రకాష్ రావు గారితో, అదేవిధంగా నోట్స్, పాయింట్స్ నేను కలెక్ట్ చేసుకోవటం, ఆ తర్వాత నేను కూడా కొన్ని దాన్ని యాడ్ చేసుకోవటం, ఆ విధంగా అవసరం వచ్చిన కాడల్లా ఒక లయనిజంలో యాజ్ ఏ క్యాండిడేట్గా ఎన్నోసార్లు మాట్లాడవలసి వస్తుంది. రాకి వీలు లేదు. ఎందుకంటే లయనిజం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక కమ్యూనికేషన్ అనేది, స్కిల్స్ అనేవి తప్పకుండా నేర్చుకోవాలి. అది కష్టమైనది ఏమి కాదు, ఒట్టిగానైనా నిలబడితే సరిపోతుంది బిగినింగ్లో. అందుకే నేను రమాదేవి గారిని ఎప్పుడు స్టేజ్ మీదకి రమ్మని మాట్లాడమంటా, కానీ మరి రామ్మోహన్ గారు ఆమెకు అటువంటి అవకాశం ఇవ్వలేదనుకుంటాను. సరే సరే, ఇప్పటి నుంచి తప్పకుండా మరి నేను ఆయన కృతజ్ఞతలు, సరే, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేవీ గారు, ఆయన చాలా పదవులు అనుభవించాడు. నేను సో అంత మంచి సలహాలు ఇచ్చిన వ్యక్తి మరి కేవీ గారు. కేవీ గారు అంటే నిజంగా ఒక గౌరవమైన విధంగా ఆయనలో ఉన్న మంచితత్వం, వీళ్ళిద్దరిలో ఉన్న మంచితత్వం నేను ఎక్కడ చూడలేదు నిజంగా చెప్పాలంటే. సరే, నాకంటే చిన్న వాళ్ళైనా ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. ఇక ఇక్కడ కూర్చున్న మిత్రుడు, చారిటీ కూడా చాలా ఆయనకి ఇష్టం. కాకపోతే చేసే అవకాశం దొరికినందుకు నిజంగా నేను ఎంతో గర్వపడుతున్నాను. ఈ విధంగా ఈరోజు వీళ్ళందరినీ మనం హృదయపూర్వకంగా సన్మానిస్తున్నందుకు మరి క్లబ్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా నవ్య క్లబ్ వారికి, తర్వాత లయన్ మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.